మాదిగల జీవన్మరణ సమస్య అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించి ఇటీవల సుప్రీంకోర్టులో 7 మంది జడ్జీలతో మాదిగ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించిన అనుకూలమైన తీర్పు వచ్చిన నేపథ్యంలో ఈ యొక్క మా అనంతపురం ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి తొలితరం మాదిగ నాయకత్వానికి వర్గాలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా, రాగ ద్వేషాలు లేకుండా మొదటి తరం నాయకత్వాన్ని మాదిగ హక్కుల పోరాట సమితి సన్మానించదలుచుకుంది. ఈరోజు ఆ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ మా యొక్క రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించిన అంశాన్ని ఇప్పటికే పూర్తి అయిందని చెప్పేసి మనం భ్రమపడకూడదనే విషయాన్ని కూడా గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే సుప్రీంకోర్టులో తీర్పు వచ్చి కూడా ఇన్ని రోజులైనప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ జారీ చేయకుండా నిర్లక్ష్యం చేస్తా ఉంది. తక్షణమే ఆ యొక్క ఆర్డినెన్స్ జారీ చేస్తేనే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు వర్గీకరణ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క మాలలు ఇప్పుడు 12 మంది జడ్జీలకు సంబంధించిన కోర్టుకు అప్పీలు వెళ్ళిన నేపథ్యం గుర్తు చేస్తే ఈ యొక్క అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కానీ ఇక్కడ ఉన్న ప్రభుత్వాలన్నీ కూడా నిర్లక్ష్యం చేయడం, ఎందుకంటే సుప్రీంకోర్టు మాలలు సుప్రీంకోర్టుకు వెళ్తే ఈ యొక్క వర్గీకరణ ఆగిపోతుంది అనేటువంటి కుట్ర జరుగుతూ ఉంది. ఈ కుట్రను మాదిగలంతా కూడా గమనించాలని చెప్పేసి గుర్తు చేస్తా ఉన్నా. ఎందుకంటే తక్షణం ఆర్డినెన్స్ చేయాలి. యాక్చువల్గా రిజర్వేషన్ వర్గీకరణ సంబంధించి మొదట సుప్రీంకోర్టు చెప్పింది ఏమంటే పార్లమెంట్ లో బిల్లు జారీ చేయమని చెప్తే పార్లమెంట్ లో బిల్లు జారీ చేయకోకుండా కోర్టులో తీర్పు ఇప్పించింది మేమే చెప్తా ఉన్నారు. అంటే ఇక్కడ ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారు స్క్రిప్ట్ రాయిస్తే సుప్రీంకోర్టు జడ్జి తీర్పు చదువుతాడా? అది ఒక న్యాయ వ్యవస్థకి స్వయం ప్రతిపత్తి లేదా? అది ఆ మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా సుప్రీంకోర్టులో వచ్చిన తీర్పు నరేంద్ర మోడీ గారు సహాయమైనటువంటి భ్రమల్లో ఉన్నారు, కరెక్ట్ కాదని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చెప్తే కోర్టులు తీర్పులు చదువుతాయా? ఇంత మాత్రం ఇంగిత జ్ఞానం లేకుండా మనం భ్రమల్లో ఉండకూడదు. ఈ యొక్క మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు ఇవాళ ఈ కేంద్ర ప్రభుత్వం కానీ మిగతా రాజకీయ పార్టీలు కూడా. ఏ రాజకీయ పార్టీకి కూడా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేయడం ఇష్టం లేదు. ఇప్పటికే మా అనంతపురం జిల్లాలో చాలా మంది ప్రాణాలు అర్పించారు, రాష్ట్రంలో కూడా గాంధీ భవన్లో ప్రాణాలు అర్పించారు. ఇంత త్యాగాలు చేసినప్పటికీ కూడా ఈ యొక్క పోరాటం కొనసాగిస్తున్నటువంటి మా మాదిగ జాతి వర్గాలకు అతీతంగా అన్ని వర్గాలకి ఎంత నాయకత్వాన్ని కూడా మాదిగ పోరాట సమితి జోహార్లు తెలుపుతూ సెలవు తీసుకుంటా ఉన్నాం.